చూసుకుంటే నా బాటిల్ అట్లాగే ఉంది. పక్కన మా ఫ్రెండ్ నాతో పాటు వచ్చిన కొలీగ్ తాగుతున్నాడేమో చూస్తే అది లేదు, అతనిది బాగానే ఉంది.
హ్మ్.
ఈ లోపు పైన చకచక వచ్చి పడుతున్నాయి, రెండు లోపలికి వచ్చేయండి, లోపలికి వచ్చేయండి అంటే అప్పుడు అక్కడి నుంచి చూసాం.
హ్మ్. హ్మ్.
ఇక ఆ అద్దాల్లో నుంచి చూస్తే అదంతా పూర్తిగా బాటిల్ని పైకి ఇసిరి బాటిల్ని బాటిల్తో కొడతారనమాట.
హ్మ్. హ్మ్. అవును. అది సినిమాలో చూసేవాళ్ళం.
అప్పుడు అదేంటంటే బాంబుల తరహాలో మీకు ఎప్పుడైనా సరే ఆ ఐఈడి బాంబులు ఇవి అంటారు కదా, ఉట్టి బాంబు పేలితే ఏం కాదు, గుండు సూదులు, తర్వాత మేకులు, ఇనప గుళ్ళు ఇట్లాంటివి పెడతారు.
హ్మ్. హ్మ్. అయి ఎవడికెళ్ళి గుచ్చుకుంటాయో. హ్మ్. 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 అవును. అవును.
ఈ పేలుడు దాటికి అవి తుపాకీ కంటే కూడా దారుణంగా వచ్చి లోపలికి గుచ్చుకుంటాయి.
గుచ్చుకుంటాయి. మనిషి శరీరంలోకి. హ్మ్.
అది చాలా ప్రమాదకరం.
హ్మ్.
అట్లాంటివి ఇప్పుడు మళ్ళీ నిన్న వాడటం బిగించేశారు.
అంటే నేననేది ఫ్యాక్షనిస్టులకి మాత్రం ఇలాంటి ఐడియాలొస్తాయా? ఇప్పుడు పార్టీ కార్యకర్తలు కూడా ఈ తరహా వాళ్ళని చూసి నేర్చుకుంటున్నారా? నిన్న జరిగిన గొడవల్లో ఎక్కడి నుంచైనా తీసుకొచ్చుంటారా వాళ్ళని?
ఎవ్వరికీ అర్థం కాని రెండు పరిణామాలు ఉన్నాయండి ఇందులో. నెంబర్ 1, నాకు అనిపిస్తున్నటువంటిదైతే ప్రభుత్వం దిగిపోతుందని పోలీసులు భావిస్తున్నారు.
హ్మ్.
పోలీస్ శాఖ వాళ్ళు మొన్న ఒక్కసారిగా ప్రేక్షక పాత్ర పోషించారు.
హ్మ్.
మొన్న జరిగింది ఎన్నికల రోజున జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి వైసీపీ వాళ్ళని కవ్వించారు.
హ్మ్.
మేబీ 5 ఏళ్ల నుండి వైసీపీ వాళ్ళ డామినేషన్ మీద ఉన్న కసి అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తాబేదారులుగా పనిచేసి తమని దెబ్బతీస్తున్నారన్న కసి అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
పోలీసులు ప్రభుత్వం పడిపోతుందన్నటువంటి ఉద్దేశంతో కావచ్చు, లేదా jagan ప్రభుత్వాన్ని గద్దె దించాలని పోలీసుల్లో కూడా కసి ఉంది. ఎందుకు అంటే సరెండర్ లీవ్స్ లాంటివి వాళ్ళకి 6 నెలలకు వచ్చే డబ్బులు ఇట్లాంటివి రాకపోవడం, కొన్ని కొన్ని బెనిఫిట్స్ తీసేయడం వల్ల కసెక్కిపోయి ఉన్నారు సాధారణ స్థాయి పోలీస్ సిబ్బంది.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కసెక్కిపోయినటువంటి పోలీసులు సహకరించారు అవతల.
హ్మ్.
అందుకనినే ఘర్షణ ఎదురుగుండా జరుగుతుంటే మొన్న ఎలక్షన్ రోజును చూస్తే మాత్రం ఫస్ట్ కవ్వింపు తెలుగుదేశం నుంచినే జరిగింది.
ఓకే. హ్మ్.
వాళ్ళు కవ్వించాక వీళ్ళు దెబ్బలు తిన్న వాళ్ళు ఎక్కువగా వైసీపీ వాళ్ళు.
హ్మ్.
ఆ కాన్సెప్ట్ వలన పెద్ద ఎత్తున ఇన్సిడెంట్ జరిగినాయి. ఆ రోజునేంటి వీళ్ళకి ముందు ఎలక్షన్ చేసుకోవాలి, పోలింగ్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
పోలింగ్ చేసుకోకుండా ఆ గొడవలు వెనకాల పడితే రీపోలింగ్ జరగదు.